What's your name, sir?
I'm Dr. Arjun Sakaria.
You're from?
Hyderabad, Telangana, India.
Hey! But before the last knife, I would like to say a poem for my Telugu friend Dr. Arjun in Telugu. Italian of the East. నువ్వు ముట్టుకున్నది అగ్నిగోళం, దహించి వేచుట దాని ధర్మం. ఆగ్రహించిన నీ అరాచకం నీ అంతం కోరింది ఈ క్షణం. Bhargav, Vijay Bhargav!
We're part of the magic team, but we do actually assist him with the magic
We were supposed to leave a few days back, but we couldn't get the business class tickets.
డబ్బు, పేరు, ప్రతిష్ట, అధికారం, వీటిలో ఏది కోల్పోయినా జీవితంలో సంపాదించుకోవచ్చు. ప్రాణ స్నేహితుని కోల్పోతే It's great loss. ఎవడు వాడు?
కనిపెట్టేద్దాం సార్, కనిపెట్టేద్దాం. ఎందుకంటే ఇన్ని హత్యల్లో మాకు దొరకని ఒక క్లూ ఇప్పుడు ఈ హత్యలో దొరికింది.
సార్
అదేమిటంటే, ఇదే స్టేజ్ మీద 20 నిమిషాలుగా ఒక పెద్ద మెజిషియన్ చేయగలిగే మ్యాజిక్ షోని ఎటువంటి తడబాటు లేకుండా తెలివిగా మాయ చేశాడు. కానీ అదే సమయంలో ఒరిజినల్ మెజిషియన్ డేవిడ్ స్కేల్ కదా, అతనికి 8 గంటల పాటు మన స్పృహలోకి రానంతగా అనస్థీషియా ఇచ్చాడు.
మ్యాజిక్ తెలిసిన డాక్టర్ లేదా వైద్యం తెలిసిన magician, correct sir?
Correct. Yes sir, that's our wild suspicion. పట్టేద్దాం sir, దిగేశాం.
వెంకట్, మీరుగా పట్టుకుంటే ప్రాణాలతో మిగులుతాడు.
మణికంఠ ఇలా క్రూరంగా మాట్లాడేవాడిని కూడా కొంచెం నమ్మచ్చు, గుసగుసగా మాట్లాడేవాడిని నమ్మనేకూడదు.
సార్,
అసలు ఈ వ్యక్తికి ఈ కేసుకి సంబంధం ఉందని నువ్వు అనుకుంటున్నావా?
ఏంటి సార్, ఆయన చూడడానికి మంచివాళ్ళ ఉన్నాడు, స్టైల్గా ఉన్నాడు, చక్కగా నడుస్తున్నాడు, అలాంటిదే ఉండదు సార్. ఉంటుంది, ఉంటుంది, తప్పకుండా ఉంటుంది సార్.
ఏంట్రా ఇదంతా?
దండాలమ్మా బేబీ, మన పరువు పెంచావబ్బా.
హెల్త్ మినిస్టర్ కదమ్మా.
నేనబ్బా హెల్త్ మినిస్టర్ని.
తెలుసన్నా, తెలుసు.
భార్గవ్, పిఎం, ప్రెసిడెంట్, సీఎం అందరూ ఫోన్లు చేసి ఆతా హై పోతా హై అని హిందీలో ఏవేవో మాట్లాడారబ్బా. నేనే అవార్డు తీసుకున్న మాదిరి మాట్లాడారబ్బా. స్కూటర్లో మనమేనబ్బా ట్రెండింగ్.
సార్, ట్విట్టర్ గురించి అంటున్నారు.
ఏయ్, మర్యాద మర్యాద.
Sorry sir, sorry
భార్గవ్, నువ్వు ఊహించింది ఒకటి అన్నగా నేను చేసి పెడతాను. ఏం కావాలో అడుగు.
అదేం వద్దన్నా,
ఉస్మానియా తీసుకుంటావా?
sir, అది గవర్నమెంట్ సార్.
ఏంది గవర్నమెంట్ చెప్పు, ఏంది గవర్నమెంట్? మనం చూడని government.
Sorry sir.
Bhargav, government అంటే ఏందబ్బా?
ఎంతగానో మీరు ఆలోచించి ఆలోచించి ఉంటారు కన్నా, చెప్పండి.
For the people, by the people, of the people. ఏం భార్గవ్?
అవును అవును.
భార్గవ్ అన్న ప్రేమతో అంటున్నాడు, బుద్ధిమంతుల రాజకీయాల్లోకి వచ్చే అన్న పట్టుబట్టాడు. ఈ ఏడాది మెడికల్ కౌన్సిల్ ఎలక్షన్లో నువ్వు హెడ్గా నిలుస్తున్నావు, గెలుస్తున్నావు. ఏ నాగనా పూలదండి, నువ్వు చల్లగుండా వస్తానబ్బా.
నానా తూరి పెప్పు తిరిగి నుంచు. అరే తూరి పెప్పు తిరిగి నుంచామంటే పాడు కళ్ళు, పాపి కళ్ళు, ఊరు కళ్ళు, లోకం కళ్ళు, కుక్క కళ్ళు, నక్క కళ్ళు, అన్ని కళ్ళు అగ్గి బుక్క వాళ్ళ ఉన్నాయి.
నేను అడిగినప్పుడే నువ్వు సమాధానం చెప్పాలి.
జాగ్రత్త.
నీకు సపోర్ట్ మేమున్నామమ్మా, మా టీం ఉందమ్మా. పోనీ నీ మూడో భర్త మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలో నువ్వే చెప్పమ్మా.
చించావులే, ఇంతకు ముందు నా ఇద్దరు మొగుళ్ళతో కూడా ఇదే
ఇలాంటి వాళ్ళని కలపడానికే ఈ కార్యక్రమం పెట్టింది, అర్థం చేసుకోమ్మా. చెప్పు, ఎవరికి భయపడక్కర్లేదు, మేమున్నాం, మా టీం ఉంది, చెప్పమ్మా.
Come on, come the emotion.
పట్టని చెప్పమ్మా.
అయ్యో షిట్, ఏడితే నేచురల్ గా ఉండేది కదా.
Hi buddy. Hi buddy.
నువ్వా?
ఏంటి బడ్డీ, నీకు గుడ్ న్యూస్.
పని మానేసి వెళ్ళిపోతావా?
ఏంటి బడ్డీ, నే చేస్తున్న షో ఇక మీద నువ్వు చేయబోతున్నావు. సూపర్ బడ్డీ, అద్దరు కొడదాం. ఎవరు బడ్డీ గెస్ట్? ఆ గెస్ట్ ఒక డాక్టర్, అతని పేరు భార్గవ్. వాళ్ళ ఏరియాలో అతన్ని 5 రూపాయల డాక్టర్ అంటారు. అతనికి వాట్సాప్ లేదు, ఫేస్బుక్ లేదు, ట్విట్టర్ లో అకౌంట్ లేదు, మరీ ముఖ్యంగా అతని దగ్గర సెల్ ఫోన్ కూడా లేదు.
అతను మనిషే కాదు. అవుకా
రే, మన ఓపెన్ ఛాలెంజ్ ఏంటంటే అతను ఇంతవరకు ఏ ఛానల్ కి ఇంటర్వ్యూ ఇచ్చింది లేదు. అతన్ని ఎలాగైనా నువ్వు కన్విన్స్ చేసి మన ఛానల్ కి రప్పించాలి.
ఏం కోట, ఎత్తేద్దామా?
ఎత్తేద్దాం కా. రిసెప్షన్ నుంచి షీలా అనే అమ్మాయి ఫోన్లో మాట్లాడింది. భలే వాయిస్ అక్క.
ఏంట్రా క్లినిక్ పెద్దదిగా ఉంది?
రైస్ గోడౌన్ ని హాస్పిటల్ గా మార్చేసినట్టున్నాడు. వెళ్ళి షీలాని అడిగామనుకో అన్ని డీటెయిల్గా తెలుస్తాయి. నేను ముందు షీలాతో మాట్లాడాలి. Where is the Sheela? Sheela, Sheela, Sheela.
ఏందబ్బా నీళ్ళకేనా? ఆడెట్టిపో.
ఆయా నీతో నాకేంటి మాటలు? రిసెప్షన్ లో ఉన్న షీలాని పిలువు, నేను మాట్లాడాలి.
నేనే షీలా.
You Sheela?
Yeah.
వాలిపోయే వయసులో వాణిశ్రీ ఫీలింగా? All my dreams deleted.
Doctor ఎక్కడో అడగరా.
హే, డాక్టర్ భార్గవతో మాట్లాడాలి, పిలిచిరాబా.
4:15కు డాక్టర్ గారు వస్తారు, ఆడబోయి కూసో. ఏమ్మా దీన్ని చూపించడానికి వచ్చిందా? అయ్యో పాపం, మొహమేంది గుంటపట్ట గుండ్రాయిలా ఉంది. అబ్బి ముందా నెత్తి మీద ఉన్న కుప్ప తొట్టిలో అయ్యి
వేస్తాను. నా టైం. నువ్వు పోయి ఫ్లోర్ తుడువు పో. పో.
వెయిట్ చేద్దాం.
సిమ్మటం నేనే, తొడవటం నేనే, టోకెన్లు ఇవ్వటం నేనే.
చూసావా, తుడిచిన చోటే తుడుస్తోంది. ఇదేంటి ఈ 500 నోటు రద్దు చేశారా? కట్లు కట్లు పడేస్తున్నాడు. హలో బూడిద గుమ్మడికాయ తలా, కమియార్. ఏంటి అందరూ 5 రూపాయలు వేస్తే నువ్వు కట్లు కట్లు పడేస్తున్నావు?
పోయినేడు గాంధీనగర్లో నా బిడ్డకి యాక్సిడెంట్ అయింది. డాక్టర్లు బతికే అవకాశం లేదని చేతులెత్తేశారు. ఈ భార్గవ్ డాక్టరే దేవుడికి మళ్ళీ వచ్చి బతికించారు. ఇప్పుడు వాడు అమెరికాలో పనిచేస్తూ 2 లక్షలు మొదటి నెల జీతం పంపించాడు. ధర్మం అయితే ఇది దేవుడి హుండీలో వెయ్యాలి. నాకు దేవుడు భార్గవ్ బాబు గారే, అందుకే ఇందులో వేసి వెళ్తున్నాను. ఇది కూడా వారు ఖర్చు పెట్టుకోరు, ఇంకో మనిషి ప్రాణం కాపాడడానికి ఖర్చు పెడతారు.
రే కోట, ఒకటే క్యూరియాసిటీగా ఉందిరా.
ఏంటి?
ఆ మనిషిని మీట్ అయి తీరాలి. నీ హోలీ ఏంజల్ని ఆయన ఎక్కడున్నారో అడగరా.
ఇదిగా డాక్టర్ ఎక్కడ ఉంటారు ఇప్పుడు?
ఇప్పుడు ప్లే టైం, కాలనీ గ్రౌండ్ లో ఉంటారు. మీరు ఆడకు పోమాకండి, డాక్టర్ గారికి తెలిస్తే తిడతారు.
Holy shit, all West Indies players.
కోట, ఈళ్ళల్లో డాక్టర్ నెట్ట కనిపెట్టాలరా. ఓయ్.